ప్రధాని చేతుల మీదుగా లక్ష కోట్ల రూపాయల పనులు శంకుస్థాపన. అమరావతిలో పలు శంకుస్థాపనలు ప్రారంభ. అసెంబ్లీ, హైకోర్టు, సచివాలయ భవనాలకు శంకుస్థాపన. ఏడు జాతీయ రహదారి ప్రాజెక్టులు జాతికి అంకితం. రాజధాని అమరావతి పనుల పునఃప్రారంభానికి వస్తున్న ప్రధానమంత్రి నరేంద్రమోదీ రాష్ట్రంలో ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్ల పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. వీటిలో అమరావతిలో చేపట్టే నలభై తొమ్మిది వేల నలభై కోట్ల రూపాయల విలువైన పనులు, డిఆర్డిఓ, జాతీయ రహదారులు, రైల్వే ఇతరత్రా కలిపి యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్ల రూపాయల పనులు ఉన్నాయి. శాసనసభ, హైకోర్టు, సచివాలయం, న్యాయమూర్తుల నివాస సముదాయాలు, ఇతర పరిపాలన భవనాల పనులకు శ్రీకారం చుడతారు. ఐదు వేల రెండు వందలు కుటుంబాలకు నివాస భవనాలు సహా పలు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. భూగర్భ యుటిలిటీలు, అధునాతన వరద నిర్వహణ వ్యవస్థలతో కూడిన మూడు వందల ఇరవై కిలోమీటర్ల రవాణా నెట్వర్క్ కలిగిన ట్రంక్ మౌలిక సదుపాయాలు, వరద ఉపశమన ప్రాజెక్టులు ఇందులో ఉన్నాయి. వీటి విలువ పదిహేడు వేల నాలుగు వందల కోట్లకు పైగా ఉంటుంది. అమరావతి నగరంలో అధునాతన వరద నిర్వహణ వ్యవస్థలు, సైకిల్ ట్రాక్లు, ఏకీకృత సదుపాయాలతో కూడిన ఒక వెయ్యి రెండు వందల ఎనభై ఒక్క కిలోమీటర్ల రహదారులను నిర్మించనున్నారు. వీటి విలువ ఇరవై వేల నాలుగు వందల కోట్లకు పైగా ఉంటుంది. ప్రధాని ఆరు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల విలువైన జాతీయ రహదారులకు శంకుస్థాపనలతో పాటు పనులు పూర్తయిన వాటిని జాతికి అంకితం చేయనున్నారు. మూడు వేల నూట డెబ్బై ఆరు కోట్ల మేర ఆరు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేయనుండగా, ఇప్పటికే నిర్మాణాలు పూర్తయిన మూడు వేల ఆరు వందల ఎనభై కోట్ల మేర ఏడు ప్రాజెక్టులను జాతికి అంకితం చేస్తారు. విశాఖలోని మధురవాడలో పీఎం ఏక్తా మాలకు శంకుస్థాపన చేస్తారు. రెండు రైల్వే లైన్లను జాతికి అంకితం చేసి ఓ రైల్ ఓవర్ రైల్ వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు.